నమస్తే. దేశవ్యాప్తంగా చూస్తే సార్వత్రిక ఎన్నికలు చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఒకటి ఎంబడి ఒకటి కొనసాగుతూనే ఉంది. అయితే ఇప్పటి వరకు 5 విడతల పోలింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇక 6వ విడత ఇవాళ అంటే మే 25th నాడు జరిగేటువంటిది, శనివారం జరుగుతున్నటువంటిది. ఇక 7th చివరి దశ పోలింగ్ జూన్ 1కు జరగనుంది. ఇక ఎన్నికల ఫలితాలు జూన్ 4గా రిలీజ్ అవుతున్నాయి. అయితే లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థుల గురించి అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ ఒక కీలకమైనటువంటి రిపోర్ట్ను బయటపెట్టింది. అయితే అందులో చాలా ఆసక్తికరమైనటువంటి అంటే వెరీ ఇంట్రెస్టింగ్ రిపోర్ట్స్లో ఉన్నాయి. ఆ రిపోర్ట్స్లో ఉన్న విషయాలను చూస్తే అబ్బురపడాల్సిందే, సర్ప్రైజ్ కావాల్సిందే. ఇక ఈ లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి 8360 అంటే ఈ క్యాండిడేట్స్లలో దాదాపుగా 121 మంది అభ్యర్థులందరూ నిషానీలు అంటే నిరక్షరాస్యులు అని చెప్పేసి అది డిక్లేర్ చేసింది. ఈ నివేదిక ప్రకారం చూస్తే 359 మంది 5వ తరగతి వరకే చదువుకున్నట్టుగా తెలిపింది. ఇక 647 మంది అభ్యర్థులు 8వ తరగతి వరకు చదువుకున్నటువంటి వాళ్ళు, వీరే దేశాన్ని ఏలేటోళ్ళు. ఇక 1303 మంది అభ్యర్థులు తాము 12వ తరగతి 12th pass అయ్యినట్టుగా, ఆ తర్వాత 1502 మంది అభ్యర్థులు తాము గ్రాడ్యుయేట్ని కలిగి ఉన్నట్టుగా వాళ్ళంతకు వాళ్ళు ప్రకటించుకున్నటువంటి విషయం. ఇక డాక్టరేట్ పొందినటువంటి వాళ్ళైతే 198 మంది ఉన్నారు. ఇక ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్లలో 639 మంది అభ్యర్థులు తమ క్వాలిఫికేషన్స్ని 5వ తరగతి 12వ తరగతులు అని చెప్తే, ఇక 836 మంది అభ్యర్థులు మాత్రం గ్రాడ్యుయేట్ని లేకపోతే అంతకంటే ఎక్కువగా క్వాలిఫికేషన్ కలిగిన వాళ్ళు ఉన్నట్టుగా మనకు రిపోర్ట్స్ని బట్టి అర్థమవుతుంది. ఇక 26 మంది నిరక్షరాస్యులు అని చెప్పేసి చెప్పారు. ఇక నలుగురు మాత్రం తమ విద్యార్థులను మొత్తం అసలు బయటనే పెట్టలేదు. ఇక రెండవ దశలో 533 మంది అభ్యర్థులు తమ విద్యార్హతలని ఆ తర్వాత 5వ తరగతి 12వ తరగతి మధ్య ఉన్నాయని చెప్పేసి డిక్లేర్ చేశారు. ఇక 574 కాంటెస్టెంట్స్ అభ్యర్థులు మాత్రం వాళ్ళు ఏం చెప్తున్నారంటే గ్రాడ్యుయేట్లు లేదా అంతకంటే ఎక్కువనే చదివినట్టుగా వాళ్ళంతా డిక్లేర్ చేశారు. అయితే దాదాపుగా 37 మంది అక్షరాస్యులమని, 8 మంది నిరక్షరాస్యులు అని చెప్పేసి చెప్పినటువంటి విషయం. ఈ ముగ్గురు తమ కొంతమంది అయితే అందులో ప్రత్యేకంగా ముగ్గురు తమ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ని అందించనే లేదు. అయితే వీరంతా వస్తుంది ఎన్నికల బరిలోకి నిలబడ్డరు, పోటీ చేయడానికి ఆ తర్వాత వాళ్ళ యొక్క వివరాలను ఏ రకంగా అందించారని అని చెప్పేసి నాలెడ్జ్ కోసమని మీ ముందుస్తున్నాను. ఇక వీరంతా కేవలం ప్రజాసేవ కోసం ఎన్నికలలో నిలిచినటువంటి నిరక్షరాస్యులు. అధిక శాతం మంది స్వతంత్ర అభ్యర్థులే ఈ పోటీలో మొత్తం మీద పాల్గొన్నారు. ఇక 10వ తరగతి లోపు చదివినటువంటి వాళ్ళని టోటల్గా క్యాలిక్యులేట్ చేస్తే 1006 మెంబర్స్ కాంటెస్టెంట్స్ ఉన్నారు. 1502 క్యాండిడేట్స్ మాత్రం గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. 198 candidates are doctorates. So మొత్తం మీద చూస్తే ఈ లోక్ సభ బరిలో నిల్చున్న వారిలో ఈ ప్రజాసేవ చేద్దామని చెప్పేసి నిరక్షరాస్యులు వచ్చి నిలబడినటువంటి వాళ్ళు. అంటే ప్రజాసేవ చేద్దామని ఒకవైపు ఉంటే మరోవైపు ఇష్టారాజ్యంగా డబ్బును దోచుకోవచ్చు, దండుకోవచ్చు అనేటువంటిది ఒక ఆలోచనతోటే ముందుకు వచ్చినటువంటి అనేది మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. మొత్తం మీద 121 మంది నిశానీలు ఉండి ప్రజాసేవ చేద్దాం, ప్రజల సొమ్ముని ఇష్టానుసారంగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ అవినీతి, అక్రమాలు, దోపిడీలు, పనులు చేయకుండా కూడా చేసినట్టుగా చూపిస్తూ బిల్లులను చూపించేసి కోట్లాది రూపాయలు పోగు చేసుకున్నటువంటి కొన్ని రాజకీయ పార్టీల వైఖరిని చూసి యావత్ ఈ నిరక్షరాస్యులు కూడా వాళ్ళు అవపోసన పట్టి వాళ్ళు ఏ రకంగా డబ్బు సంపాదించారు అనేది అర్థం చేసుకొని ఈ బరిలోకి దిగారంటే ఇక్కడనే మనం అర్థం చేసుకోవచ్చు. డబ్బును సంపాదించుకోవడానికి మాత్రమే ఈ ఎన్నికల బరిలోకి దిగుతున్నారు, కానీ ప్రజాసేవ చేద్దామని చెప్పేసి ఏ కోశాన వారి లోపల ఏ కణములోనూ కూడా లేదని చెప్పేసి ఇక్కడ మనకు అర్థమవుతుంది. సార్వత్రిక ఎన్నికలంటే కేవలము వ్యాపార ధోరణితోటి వ్యాపారస్తులు మాత్రమే దీంట్లోకి వచ్చి డబ్బును పెట్టుబడిగా పెట్టేసి అవసరమైనంత మేర కాకుండా ఇష్టానుసారంగా ఖర్చు పెట్టి అంతకు మూడింతలు, నాలుగింతలు, పదింతల వరకు డబ్బు ఎపాదిగా సంపాదించవచ్చు అనడానికి చూపిస్తుంది ఈ నిదర్శనము. ఈ అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్ పెట్టినటువంటి ఈ రిపోర్ట్స్లో ఇలాంటి చాలా ఆసక్తికరమైనటువంటి విషయాలు ఇప్పుడు యావత్తు ఇండియాలో ఉన్నటువంటి యావత్తు ప్రజానీకాన్ని ఆలోచనలకు నెట్టేసింది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.